To all అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి అందరికీ వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగ్. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, థర్డ్ పార్టీ మీ పర్సన్ని మీకు పూర్తిగా దూరం చేయబోతుందా, ఇది నిజమేనా? ఈ వీడియోలో చూడండి. ఇక్కడ థర్డ్ పార్టీ అంటే తన మీ పర్సన్ యొక్క ఫ్యామిలీ వస్తుందండి. అలాగే రొమాంటిక్ థర్డ్ పార్టీ అవుతుంది. అలాగే తన యొక్క కెరీర్ కూడా కావడం అనేది జరుగుతుంది. మీరు ఎలా తీసుకుంటే అలాగైతే వర్తించడం అనేది జరుగుతుందండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. నేను ఈ కార్డ్స్ షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. ఎనర్జీస్ మీకు పాజిటివ్గా రావాలి అని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. వీటిలో నుంచి 10 కార్డ్స్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. 1 అండి, హెర్మెట్ వచ్చింది. Second one 5 of cups energy వచ్చింది. థర్డ్ ఏమో కింగ్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ, ఫోర్త్దేమో ఏస్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ రావడం అయితే జరిగింది. అలాగే ఫిఫ్త్ది 9 ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. థర్డ్ పార్టీ తులారాశికి సంబంధించిన వాళ్ళు అయి ఉంటారండి, ఎక్కువగా చూపిస్తున్నారు. సిక్స్త్ కార్డ్ ఏమో ఎంప్రెస్ వచ్చింది. Seventh one 2 of swords energy వచ్చింది. Eighth one 10 of swords energy అయితే వచ్చేసింది. నైన్త్దేమో జడ్జిమెంట్ వచ్చిందండి.
10thదేమో పేజ్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. అంటే థర్డ్ పార్టీ ఈ ఆలోచనలు ఇవి మీ పైన ఏ విధంగా ఉన్నాయనేసి, అంటే తను ఇప్పుడు బాధపడుతుందండి. ఎనర్జీస్ అన్నీ చూడండి, బాధనే రిఫ్లెక్ట్ అయితే చేస్తున్నాయి. హెర్మెట్ అంటే ఇక మీ వ్యక్తి తన లైఫ్లో నుంచి వెళ్ళిపోతాడు, తనకి దూరం అవుతారు, మిమ్మల్ని చేరుకుంటాడు అనే బాధ తనని కలచి వేస్తుంది. అందువల్ల థర్డ్ పార్టీ చాలా పెయిన్ అయితే అనుభవిస్తుంది. తను కొంత హెల్త్ ఇష్యూస్ కూడా రావడం అయితే జరిగింది. అంటే తన చుట్టూతల ఎవరున్నారు, ఏం జరుగుతుంది అనే ఇలాంటి పరిస్థితులు అయితే మర్చిపోయి ఒక విధమైన పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో తను ఉంది. తన జీవితం ఇప్పుడు తనకి నచ్చడం లేదు. అందుకు మెయిన్ రీజన్ ఏంటంటే మీ వ్యక్తి మిమ్మల్ని రీచ్ కాబోతున్నారు 100%. ఇవన్నీ థర్డ్ పార్టీ యొక్క ఎనర్జీసేనండి. తను మీ గురించి ఎలాంటి కుట్రలు చేస్తుంది, మీ వ్యక్తి మీకు పూర్తిగా దూరం చేయాలనే ఇంటెన్షన్స్, అంటే మీ ఇక్కడ తనకి బాధ అనేది కలిగింది అని అంటే మీ వ్యక్తి మిమ్మల్ని రీచ్ కాబోతున్నారని అర్థము. కింగ్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ అంటే తన ఈగో యాటిట్యూడ్ అనేది మీ పర్సన్కి ఎక్స్ప్రెస్ చేసింది. తను దేనికోసం వచ్చింది, ఏం కావాలని వచ్చింది మీ పర్సన్ లైఫ్లోకి? తను మనీ కోసం వచ్చింది, లస్ట్ కోసం వచ్చిందండి. కొందరు ఫ్యామిలీ మెంబర్స్ అయితే వాళ్ళు మీ పర్సన్ లైఫ్లో మీరు ఉండొద్దు అనేలాగా విడదీయాలని చూడడం అయితే జరిగింది. మీ వ్యక్తి ఇప్పుడు మిమ్మల్ని కలవబోతున్నారని థర్డ్ పార్టీ అయితే విపరీతమైన బాధలో, టార్చర్, పెయిన్ అయితే తన యొక్క బాధ గోడ్ అనేది ఆ దేవుడికే తెలుసు. అంత పెయిన్ఫుల్ ఉందండి. ఉన్న స్పోర్ట్స్ ఎనర్జీ మొత్తం ఇందులో రావడం అయితే జరిగిందండి. ఎన్ని వచ్చినాయి అంటే స్పోర్ట్స్ ఎనర్జీ 1 2 3 4 5 ఎనర్జీస్ అయితే వచ్చినాయి. విపరీతమైన పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉంది. మీ వ్యక్తి మిమ్మల్ని రీచ్ కాబోతూ ఉన్నారు, రీయూనియన్ మీతో జరుగుతుంది అనేసి తను నిద్రలేని రాత్రులు గడుపుతుంది. ఇప్పుడు థర్డ్ పార్టీ కళ్ళకి మీరు ఎలా కనబడుతున్నారంటే వ్యూవర్స్ ఒక ఇంప్రెస్ లాగా, అన్ని సఫిషియెంట్ ఉన్న పర్సన్ లాగా కనబడుతూ ఉన్నారు. అంటే మీ యొక్క ఆనందాన్ని కూడా తను తట్టుకోలేకపోతుంది. అంటే తను ఒక పథకం వేసి ప్రీ ప్లానుడ్గా మీ వ్యక్తిని తన వైపు లాక్కోవడం, ఆకర్షించడం, మిమ్మల్ని మీ వ్యక్తికి దూరం పెట్టిందే థర్డ్ పార్టీ అండి. అంటే తన అందం వల్ల మీ పర్సన్ కూడా అక్కడ తప్పు అనేది తనది కూడా ఉంది. థర్డ్ పార్టీది ఎంత ఉందో తనది కూడా అంతే ఉంది. ఎందుకు అనంటే ఆఫర్స్ అనేటివి చాలా ఉంటాయి. అంటే కళ్ళు వెళ్ళిన చోటుకల్లా మనిషి వెళ్ళకూడదు. అంటే మనసు వెళ్ళిన చోటుకల్లా మనిషి కూడా వెళ్ళొద్దు. అంటే మనకిప్పుడు మనం డిమార్ట్కి వెళ్తామండి, మన దగ్గర సఫిషియంట్ ఇంత మనీ మనం దానిపైన ఇన్వెస్ట్ చేయాలనుకుంటాం, అంతే కొనాలి. అంతకుమించి మనం కొన్నామంటే మనం లాస్ట్ సిచ్యువేషన్స్కి అనేది రావడం, మనం వేరే వాళ్ళ దగ్గర అప్పుల పాలు కావడం అనేది జరుగుతుంది. మన దగ్గర ఉన్న నీడ్స్ని బట్టే మనం ఏవైనా థింగ్స్ కొనుగోలు చేయాలి. అలాగే మనకు ఆ వస్తువు అవసరమా లేదా అనేది కూడా, ఆ మనిషి మనకు అవసరమా లేదా, మన తన పాత్ర ఇప్పుడు వస్తుంది, మన కర్మ వల్ల తను వస్తుంది. తను చేసే బాధ అనేది ఏ విధంగా ఉంటుంది తనని ఇన్వాల్వ్ చేస్తే, ఎవరి కోసమో నా పర్సన్ ఎందుకు దూరం చేసుకోలే అనేలాంటి ఇంగిత జ్ఞానం లేకుండా మీ వ్యక్తి థర్డ్ పార్టీ యొక్క ఆకర్షణకు లోనై మిమ్మల్ని దూరం చేసుకొని, ఆ ఒక మదర్లీ నేచర్, ఒక ప్రేమతోటి ఉన్న మిమ్మల్ని అయితే దూరం చేసుకొని తను మీకు పెయిన్ ఇచ్చి తన లైఫ్ తను చూజ్ చేసుకొని వెళ్ళిపోయారు. ఇప్పుడు థర్డ్ పార్టీకి అయితే టూ ఆఫ్ సోర్స్ ఎనర్జీ, అంటే ఇప్పుడు తను పూర్తిగా మీ పర్సన్ను లైఫ్లో ఉంచాలా లేదంటే తన దారి ఏదో తను చూసుకోవాలా అర్థం కాని ఒక డైలమా స్టేజ్లో అయితే థర్డ్ పార్టీ అయితే ఉంది. తనకిప్పుడు అంటే తను బ్రతికున్న ఒక జీవోత్సవం లాగా ఉంటుంది. 10 కత్తులు గుచ్చితే ఎలా ఉంటుందో తన శరీరంలోకి అలాంటి పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉంది. తన బాధ కారణం ఏంటంటే మీరేంటంటే మీరు మీ వ్యక్తి మీ లైఫ్లోకి వస్తారు, వస్తే మీరు హ్యాపీగా ఉంటారు. మీ హ్యాపీనెస్ తను తట్టుకోలేదు. మీరు ఎప్పుడు ఏడ్చుకుంటూ ఇలాంటి సిచ్యువేషన్స్ అన్నీ తన వల్ల మీరు ఫేస్ చేయడం అయితే జరిగింది. తన వల్ల మీ పర్సన్ మిమ్మల్ని కొట్టడం, తిట్టడం, ఇవన్నీ లాక్కోవడం, మీకు తనకి ఎలాంటి సంబంధం లేదని చెప్పడం, ఇవన్నీ కూడా మీరు ఎదుర్కొన్నారు. ఆల్రెడీ ఏం జరుగుతుందో జరగని అని మీరు యూనివర్స్కి మీ యొక్క ప్రాబ్లమ్ని అయితే వదిలేశారు. మీ వైపుగా ఇప్పుడు జడ్జిమెంట్ అనేది రాబోతుంది. అది తనకి బాధగా అనిపిస్తుంది. పేజ్ పెంటికల్ వచ్చింది, అంటే మీ పర్సన్ ఇంకా కూడా తన లైఫ్లోకి వస్తారా లేదా అనే విధంగా కూడా ప్రపోజల్ కూడా చేస్తుంది. బట్ మీ పర్సన్కి అయితే తన తోటి ఉండడం ఏమాత్రం అయితే ఇష్టం లేదండి. మీతో ఉండాలనే తను కూడా చూస్తున్నారు. బాటమ్ ఆఫ్ the deck మీ వైపు మీ పర్సన్ యొక్క ఆలోచనలు అయితే ఉన్నాయి. మీ పర్సన్ మిమ్మల్ని మాయ చేయాలనుకుంటున్నాడు, మీ లైఫ్లోకి వేగంగా రావాలనుకుంటున్నాడు. ఫోర్ ఆఫ్ హ్యాండ్స్ ఎనర్జీ, చాలా ప్రేమతోటి మీతోటి హౌస్ ప్లానింగ్ చేసుకుంటున్నారు. మనీ అనేది తన వల్ల కోల్పోయాను, మీ పట్ల ఆకర్షితులు అవుతున్నారండి. తను ఇప్పుడు స్ట్రక్డ్ పొజిషన్లో ఉన్నాను, రిలీజ్ కావాలని ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. తనని చాలామంది అవమానించి నిందిస్తూ ఉన్నారు. నువ్వు డబ్బు కోసం ఇదంతా చేసావు, మంచి ఫ్యామిలీని డిస్టర్బెన్స్ చేసుకున్నావు అనేసి మిమ్మల్ని డబ్బు కోసం నిందించి స్టేటస్ తక్కువ వాళ్ళని, అంటే రకరకాలుగా ఎలా పడితే అలా నిందించి మిమ్మల్ని తన లైఫ్లో నుంచి వెళ్ళగొట్టి చాలా స్వార్థ బుద్ధి అనేది చూపెట్టాను అని కూడా ఆ పర్సన్ అయితే అనుకుంటున్నారు. మళ్ళీ మీతోటి రిలేషన్ అనేది కొత్తగా అయితే స్టార్ట్ అవుతుందండి వ్యూవర్స్ తోటి. మీ వ్యక్తి ఆలోచనలు ఈ విధంగా అయితే ఉన్నాయి. మీతోటి 100% రీయూనియన్ అయితే జరుగుతుందండి. మీ పర్సన్ కూడా పాజిటివిటీ, మీ పర్సన్లో పాజిటివిటీ చూసి తను ఒక విధంగా చెప్పాలంటే తను తట్టుకోలేకపోతుంది. మీ పైన ఇప్పుడు ఎంత ఈర్ష్య ద్వేషం అనేది పెంచేసుకుందంటే థర్డ్ పార్టీ విపరీతమైన టార్చర్ అయితే అంటే తను పడుతూ ఉంది పెయిన్ అనేది, మీకు ఇచ్చిన పెయిన్ అనేది తనకి, అంటే ఇప్పుడు కర్మ అనేది తను ఫేస్ చేయాల్సిన సిచ్యువేషన్ అనేది వస్తుంది. అంటే మీరు తన వల్ల ఎంతో జీవితాన్ని కోల్పోయారండి. మీరు చావు ఎడ్జ్ వరకు అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఇప్పుడు తను కూడా అలాంటి సిచ్యువేషన్స్ అన్నీ కూడా ఫేస్ అయితే చేస్తుందండి. ఇది మీ పర్సన్ యొక్క రాశులు అండి. ఇలా ఎక్కువగా థర్డ్ పార్టీ అయితేనేమో తులారాశి ఎక్కువగా చూపిస్తుందండి ఎనర్జీస్. ఇవి వ్యూవర్స్ యొక్క పర్సన్ యొక్క రాశులు.
మీ పర్సన్ యొక్క రాశులు అండి: కన్యా రాశి, మకర రాశి, కుంభరాశి, మీనరాశి, ధనస్సు రాశి, వృషభ రాశి, మేషరాశి, వృశ్చిక రాశి. ఇవి వ్యూవర్స్ యొక్క పర్సన్ యొక్క రాశులు. అలాగే మీవి వ్యూవర్స్వి ధనస్సు రాశి, వృషభ రాశి, మకర రాశి, కుంభరాశి. ఇవి మీవండి. అలాగే డేట్ ఆఫ్ బర్త్లు కూడా చూద్దాము. డేట్ ఆఫ్ బర్త్లు చూసినట్లయితే 10 అండి, 10, 7, 8, 25, 24, 3, 16, 15, 5, 23, 26, 14, 6, 12, 4, 29 ఇవి రావడం అయితే జరిగింది. ఇవి మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు అండి. ఇప్పుడు మీవి వ్యూవర్స్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు. వ్యూవర్స్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు 12, 17, 16, 7, 19, 29, 6, 10, 14, 22, 9 ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు లెటర్స్ కూడా చూద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ వ్యూవర్స్ యొక్క పర్సన్ యొక్క డేటా అది లెటర్స్ అండి. డేట్ ఆఫ్ బర్త్లు కంప్లీట్ అయినాయి. నెక్స్ట్ లెటర్స్ వ్యూవర్స్ యొక్క పర్సన్ వివి. ఈ లెటర్ వచ్చింది, Y letter, Z letter, O letter, J letter, X letter, N letter, R letter, M letter ఇవి రావడం అయితే జరిగింది. ఇవి మీ పర్సన్ యొక్క లెటర్స్ అండి. ఇప్పుడు నెక్స్ట్ మీవండి వ్యూవర్స్ యొక్క letters. Q letter, K letter, F letter, H letter, R letter, W letter, I letter, V letter, A letter, C letter, E letter, G letter, T letter, N letter, P letter, O letter రావడం అయితే జరిగింది. మీకు ఏంజిల్స్ ఇచ్చే మెసేజెస్ ఏమిటో కూడా చూద్దామండి.
Choose a new direction. మీరు డైరెక్షన్ అనేది మార్చి ముందుకైతే వెళ్ళండి, అప్పుడు మీ ప్రాబ్లమ్స్ అయితే సార్ట్ అవుట్ అవుతాయండి. Ask your angels. మీ యొక్క ఏంజిల్స్ని కూడా మీరు అడగండి అని యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. వెయిట్, కొంతకాలం అయితే వెయిట్ చేయండి అని కూడా. You are ready. దేనికైనా మీరు సిద్ధంగా ఉండండి. అంటే మీ లైఫ్లో మీకు అంతా మంచి జరుగుతుంది, జరిగేదానికి మీరు సిద్ధంగా ఉండండి, తయారై అని మీకు యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. ఒక స్టబన్ పర్సన్ లాగా. Listen to your intuition. Me intuition ఏం చెప్తుందో అదే నమ్మండి అని కూడా యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. Let go. మీరున్న సిచ్యువేషన్లో అలాగే ఉండకుండా let go చేసి ముందుకైతే వెళ్ళండి. పర్ఫెక్ట్ టైం వచ్చే వరకు వేచి అయితే ఉండండి అని యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తుందండి. ఈ టైం డెక్లో చూద్దాము ప్రతి రాశుల వారికి మీకు ఎప్పుడెప్పుడు రీయూనియన్ అనేది అవుతుంది అనేసి. మేషరాశి వారికి ఏమో ఇన్ 18 డేస్ అండి. మీకు 18 రోజులలో మీ పర్సన్ నుంచి సమాధానం అనేది వస్తుంది. అలాగే వృషభ రాశి వాళ్ళకి ఇన్ 27 డేస్. అలాగే మిథున రాశి వాళ్ళకి, జెమినై వాళ్ళకి విత్ ఇన్ 8 మంత్స్ పీరియడ్ అని రావడం అయితే జరిగిందండి. అలాగే కర్కాటక, క్యాన్సర్ వాళ్ళకి ఆఫ్టర్ 2 వీక్స్ అని రావడం అయితే జరిగిందండి. సింహరాశి వాళ్ళకి, లియో వాళ్ళకి ఇన్ 24 డేస్ అని రావడం అయితే జరిగిందండి. అలాగే కన్యా రాశి వాళ్ళకి విత్ ఇన్ 1 వీక్ అని రావడం అయితే జరిగింది. అలాగే తులారాశి వాళ్ళకి, లిబ్రా వాళ్ళకి ఇన్ 26 డేస్ అని రావడం అయితే జరిగింది. వృశ్చిక రాశి వాళ్ళకి, స్కార్పియో వాళ్ళకి ఇన్ నెక్స్ట్ మే అని రావడం అయితే జరిగిందండి. ధనస్సు రాశి, Sagittarius, in next 1 week you will get the solution అని రావడం అయితే జరిగింది. అలాగే మకర రాశి వాళ్ళకి, క్యాప్రికన్ వాళ్ళకి your work is delayed అని రావడం అయితే జరిగింది. అలాగే కుంభరాశి వాళ్ళకి ఇన్ 3 వీక్స్ అని రావడం అయితే జరిగిందండి. అలాగే మీనరాశి వాళ్ళకి ఇన్ 23 డేస్ అని రావడం అయితే జరిగిందండి. మీకైతే ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చినాయి. ఇవి మీకు 30 to 40 వరకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లెయిమ్ చేసుకోండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Please do subscribe. Next వీడియోలో కలుసుకుందాం. Thank you for watch. Bye, see అండి.